నా ప్రీవియస్ వ్లాగ్లో మా మామిడి తోటలోని మామిడి పూతలు అయితే చూసారు కదా. ఇప్పుడు మా మామిడి పంట పూత దశ నుంచి పిందె దశకైతే చేరుకున్నది. ఈ సంవత్సరం మామిడి పూతలు అయితే విపరీతంగా అయితే వచ్చేసాయి, కానీ పిందెలే చాలా తక్కువగా అయితే కనబడుతున్నాయి. చెట్టుకు వచ్చిన పిందెలన్నీ కూడా కాయలవుతాయనే గ్యారంటీ అయితే లేదు. సాధారణంగా ఎండకు వానకు ఈ మామిడి పిందెలు అనేది రాలిపోతూ ఉంటాయి. ఈ మధ్యలో మామిడి పిందెలకి ఏమన్నా రోగం వచ్చిందనుకోండి, అసలు చెప్పాల్సిన అవసరం లేదు, పిందెలు మొత్తం కుప్పలు తెప్పలుగా అయితే కింద పడిపోతూ ఉంటాయి. ఈ సంవత్సరం ఎండ తీవ్రత చాలా ఎక్కువగానే ఉంది. అందువల్ల మా మామిడి తోటకు కంటిన్యూస్ గా మేమైతే వాటర్ అయితే పెడుతున్నాము. చాలా కొమ్మల్లోని పూతలు అయితే పిందెలుగా అయితే తయారైపోయాయి. కొన్ని కొమ్మల్లో అయితే మాత్రం ఇప్పుడే కొత్తగా అయితే పూతలు అయితే వస్తున్నాయి. ఇప్పుడు వరకు మీరు చూసిన వెరైటీ తోతాపురి వెరైటీ. దీన్ని మా చిత్తూరులో అయితే బెంగళూరు కాయలని అంటాము. ఇప్పుడైతే మీకు మల్లికా మామిడి వెరైటీని చూపిస్తాను చూడండి. లాస్ట్ టైం వీడియో క్యాప్చర్ చేసినప్పుడు ఈ చెట్టుకున్న పూతల వల్ల చెట్టే కనబడడం లేదు. ఈ చెట్టుకు వచ్చిన పూతలో దాదాపు నైన్టీ పర్సెంట్ మామిడి పూత నేలకైతే రాలిపోయింది. కేవలం ఒక టెన్ పర్సెంట్ మాత్రమే పిందెలు అయితే ఏర్పడ్డాయి. ఫైనల్లీ చూడాలి ఎన్ని కాయలు అయితే వస్తాయో ఈ చెట్టు నుంచి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ అయితే కాలేపాడు మామిడి వెరైటీ. దీనిలో నైన్టీ నైన్ పర్సెంట్ పూత మొత్తం నేల అయితే రాలిపోయింది. అసలు ఓన్లీ వన్ పర్సెంట్ కాయ కూడా మాకు ప్రాపర్గా అయితే కనబడడం లేదు చెట్టు మీద. సో ఇలా ఉంటుంది మామిడి రైతుల పరిస్థితి. కేవలం మామిడి పూతను బట్టి పంటనైతే అస్సలు ఎస్టిమేట్ అయితే చేయలేము. Please like and subscribe. Thank you.